కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కేవో అగ్రహారం గ్రామంలోని న్యూ టెస్ట్మెంట్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంఘ కాపరి రెవరెండ్ కె విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి గాడి రాజాబాబు, మెస్సయ్య మెసెంజర్ మినిస్ట్రీస్ అధినేత రెవరెండ్ అల్లి ఆనంద్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ క్రీస్తు జననం ప్రపంచ కాలమానానికి కొత్త దిశను చూపిందన్నారు. క్రిస్మస్ అనేది కేవలం పండగ మాత్రమే కాకుండా క్రీస్తును ఆరాధిస్తూ పేదలకు బహుమతులు అందించి వారి ముఖాల్లో ఆనందాన్ని చూడడమే అసలైన సందేశమన్నారు. శాంతి, సమానత్వం, ప్రేమ, నిత్య జీవ మార్గాన్ని చూపించిన కరుణామయుడు క్రీస్తు అని వివరించారు.
రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడినటువంటి మాటను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ ఏమనుందంటే,
నా సువార్త ప్రకారము
పౌలు గారు చెప్తున్నటువంటి మాట తిమోతికి రాస్తూ, నా సువార్త ప్రకారం
దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన
దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకోమంటున్నాడు.
యేసుక్రీస్తును జ్ఞాపకము.
అక్కడ ఆయన జననాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన పునరుద్ధానాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలని ఇక్కడ పౌలు గారు చాలా చక్కగా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవటం, ఆయన ఏ ఏ రోజు జన్మించాడు, ఏ రోజు పుట్టాడు, ఏ సమయంలో పుట్టాడు, ఇవన్నీ మనకు అనవసరం. ఏసయ్య పుట్టాడా లేదా, ఏసయ్య ఈ లోకంలోకి వచ్చాడా లేదా, ఏంటి ఏసయ్య ఈ లోకంలో జన్మించాడా లేదా, ఏసయ్య ఈ భూమి మీద ఉన్నట్టుగా ఆ చరిత్ర చెప్తుందా లేదా, తర్వాత మరి ఆయన ఆయనను గూర్చిన విషయాలు ఎన్నో విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి కనుక యేసు ప్రభువారు ఆయన వచ్చాడన్నది సర్వసత్యం. కాబట్టి ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఆయన జననాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఈ క్రిస్మస్ వేడుకను మనం జరిపించుకోవడం చాలా సంతోషకరం అని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే జాగ్రత్తగా వినండి.
నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ భూలోకానికి నాయన సర్వ మానవులను రక్షించడానికి మనిషి కుమారుడిగా ఈ భూలోకానికి ఉద్భవించిన మహారాజా, రాజా, పరిశుద్ధ మహాగణుడు అయిన యేసు నీకు వందనాలు. కన్యమరియ గర్భంలో ఉద్భవించి ప్రభువా, మరి ఈ లోకములో నాయనారా నాయనా నాయకులు నాయనా ప్రభువా, మరి నా తన నాయకుల ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమాలలో మీరుండండి యేసయ్యా. నాయనా ఈరోజు నాయనా మా గ్రామంలో పుట్టండి, మా హృదయాల్లో మీరు ఉండండి, మా హృదయంలో మీరు పుట్టండి, ప్రతి హృదయాన్ని కదిలించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మీకు కూడా నేను ఇలా సన్మానం చేసే రోజు వస్తుంది. దేవుని స్తోత్రం. ధనము డబ్బు శాశ్వతం కాదు, కానీ మంచి పేరు, సుగంధ తైల కంటే మంచి పేరు మేలు. అలాంటి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you so much. వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే అబ్రహాం గారు, మరి నిన్నటి బట్టి పని చేస్తున్నాడు అబ్రహాం గారు. వంటలు అయినాయే, మైక్ సెట్ అన్ని సెట్టింగ్ అయిందే. అబ్రహాం గారి పిల్లలు దేవుడు దీవించుగాక, ఆమేన్. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించును గాక.
అలాగే మన మధ్యన మన దైవ సేవకులకి, అలాగే మా అమ్మగారికి కూడా మనం సన్మానం చేద్దాం.
నాకు ఆఖరిని చేతులు వెళ్ళండి, ముందు బట్టలు ఇచ్చాను అండి. బట్టలు ఇస్తారు విధవ.